జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం. హద్రాకు దేశమును గూర్చి దమస్కు పట్టణమును గూర్చి వచ్చినటువంటి దేవోక్తి. ఏలయనగా యెహోవా సర్వ నరులను ఇజ్రాయేలీల గోత్రపు వారిని అందరినీ లక్ష్యపెట్టువాడు గనుక దాని సరిహద్దును ఆనుకొని ఉన్న హమాతును గూర్చి జ్ఞాన సమృద్ధి గల తూరు సీదోనును గూర్చి అది వచ్చెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మూడవ వచనం. తూరు పట్టణపు వారు ప్రాకారము గల కోటను కట్టుకుని ఇసుక రేణువు అంత విస్తారంగా వెండిని వీధుల్లోనికి కసు అంత విస్తారంగా సువర్ణమును సమకూర్చుకునిరి. యెహోవా సముద్రమందుండు దాని బలమును నాశనం చేసి దాని ఆస్తిని పరుల చేతికి అప్పగించి అది అగ్ని చేత కాల్చబడును. అస్కెలోను దానిని చూసి జడియును, గాజా దానిని చూసి బహుగా వణుకును. ఎక్రోను పట్టణము దానిని నమ్ముకొనినది అవమానము నొందగా చూసి భీతి నొందును. గాజా రాజు లేకుండా పోవును, అస్కెలోను నిర్జనముగా ఉండును. హల్లెలూయా. ఆరో వచనం మనం చూసినట్లయితే, అష్డోదులో సంకర జనము కాపురముండును, ఫిలిష్తీయుల అతిశయాస్పదమును నేను నాశనము చేసేదను. ఏడవ వచనం చదువుకొని ముందుకెళ్దాం మనం. వారి నోట నుండి రక్తమును వారికను తినకుండా వారి పండ్ల నుండి హేయమైన మాంసమును నేను తీసివేసేదను. వారును శేషముగా నుందురు. మన దేవునికి వారు యూదా వారిలో పెద్దల వలె నుందురు. ఎక్రోను వారును యెబూసీయుల వలె ఉందురు. ఈ 7 వచనాలు చూద్దాం. ఈ అధ్యాయంలో మొదట ప్రవచన వాక్కు వినబడుతుంది. దీనినే ప్రవచన భారం అంటారు. ఈ ప్రవచనంలో యేసుక్రీస్తు రాకడను గురించి ప్రస్తావించబడింది. ఇంతవరకు చరిత్ర, ఇప్పుడు ప్రవచనం మొదలైంది ప్రియులారా. హల్లెలూయా. జెకర్యా 9వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు కూడా మరి యేసుక్రీస్తు ప్రభువు యొక్క మొదటి రాకడ, జెకర్యా 12వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు యేసుక్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడను గురించి మనకు అక్కడ చెప్పబడింది. జెకర్యాకు 10 దర్శనాలు వచ్చాయి. ఆ దర్శనాల భావమే తిరిగి ఇక్కడ చెప్పబడింది. జెకర్యా కాలంలో ఉన్న ఇజ్రాయేల్ జాతిలో మొదలై మరి ఆ ఇతర జాతుల గురించి కూడా ఈ ప్రవచనాలు విస్తృతంగా మాట్లాడుతూ ఉంటుంటాయి. ఇది గమనించాలి. ఇజ్రాయేలు ప్రజలు దేవాలయ నిర్మాణానికి పూనుకుంటున్నారు. దేవుడు హగ్గయిని జెకర్యాను లేపాడు. ప్రజలను వారి ద్వారా దేవుడు మేలుకొల్పి ప్రోత్సహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జెకర్యా స్థానిక సమస్యతో ప్రవచనం ప్రారంభించాడు. సమకాలీన సమయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో జరగబోయేటువంటి దాని గురించి చెప్తూ ఉన్నాడు. మరి దేవునికి విధేయులైన వారికి గొప్ప భవిష్యత్తు ఉన్నది. మెస్సయ్య వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిసారి రక్షకునిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు రెండోసారి రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా, సార్వభౌముడిగా వస్తాడు. మొదటి రాకడలో సిలువ, రెండవ రాకడలో కిరీటం. హల్లెలూయా.
ఈ యొక్క వర్తమానంలో అన్యజాతులకు దేవుడిచ్చినటువంటి తీర్పులు మొదలవుతున్నాయి. అలెగ్జాండర్ ద్వారా దేవుని యొక్క చిత్తం ఎలా నెరవేరిందో చరిత్రలో మనకు తేటగా కనబడుతుంది. జెకర్యా కాలంలో కొందరు మెస్సయ్య పరిపాలన వచ్చేస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసినటువంటి వారు ఉన్నారు. అయితే మెస్సయ్య రాకడ సుదూర భవిష్యత్తులో జరగబోయేటువంటి ఒక సంఘటన. అలెగ్జాండర్ తాను ఒక ప్రపంచ విజేతగా నిలవాలని చెప్పి అనుకున్నాడు. కానీ దేవుడు పంపేటువంటి పరిపాలకుడు మహా సార్వభౌముడు యేసుక్రీస్తే. హల్లెలూయా. అలెగ్జాండర్ గొప్ప యుద్ధాలు చేయగలిగినటువంటి గొప్ప రాజే అయినా కానీ అతని రాజ్యం తాత్కాలికం. అలెగ్జాండర్ను పెద్ద జన సమూహములు వెంబడించాయి. వింటున్నారా? ఇక్కడ హామాతు గురించి ఉంటున్నాం మనం చూస్తున్నాం. ఇది తీర్పు. హామాతు, తూరు, సీదోనులపై దేవుని తీర్పు. అలెగ్జాండర్ను కూడా దేవుడు తన సంకల్ప సిద్ధికి వాడుకున్నాడు. హల్లెలూయా. అలెగ్జాండర్ సైన్యములు వచ్చి హద్రాకును మరి వశపరుచుకున్నాయి. దమస్కు సిరియాకు ముఖ్య పట్టణం. దమస్కు మూలంగా ఇజ్రాయేలుకు ఎన్నో అగచాట్లు వచ్చాయి. ఇది గమనించాలి. 1 నుంచి 7వ వచనం వరకు కూడా అలెగ్జాండర్ దండయాత్ర ఉంది. ఇప్పుడు అది చరిత్ర. జెకర్యా అది చెప్పినప్పుడు అది ప్రవచనం. ప్రవచనం నెరవేరితేనే అదే చరిత్ర అవుతుంది. ప్రియులారా గమనించాలి. నెరవేరబడిన ప్రవచనం చరిత్ర అవుతుంది. అలెగ్జాండర్ నేరుగా చిన్న ఆసియాలోకి వచ్చేసాడు. చిన్న ఆసియా అని టర్కీ అంటారు. అలెగ్జాండర్ వరుసగా ఒక్కొక్క పట్టణాన్ని వశపరుచుకుంటూ వచ్చాడు. గమనించాలి. అలెగ్జాండర్ రాజకీయంగా క్రూర స్వభావం కలిగినటువంటి నియంత, క్రూరమైనటువంటి యుద్ధవీరుడు. మరి అతని సైన్యం సుమారుగా 50,000 ఉంటుంది. తాను జయించినటువంటి పట్టణాల్లో ఉంచడానికి తనకు అంతగా బలగం లేదు. గమనించాలి. వెనుక నుండి దెబ్బతీయకుండా అలెగ్జాండర్ వారిని నాశనం చేసేటువంటి వాడు. కొన్నిసార్లు వారిని బలహీనపరిచాడు, వారు తిరిగి కోలుకోకుండా చేశాడు. అది అతని రాజనీతి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో గ్రీసు, మాసిదోనియా మరి ప్రపంచ సామ్రాజ్యాల్లో మూడవది. దానియేలు 7వ అధ్యాయంలో చిరుతపులి, 8వ అధ్యాయంలో పొట్టేలు. ఈ సంకేతాలన్నీ గ్రీసు, మాసిదోనియాలకు మరి చెందినటువంటివని గమనించాలి ప్రియులరా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్ వచ్చి మరి రావడంతో పాలస్తీనాపై పడ్డాడు. తూరు సీదోన్లు ఆ రోజుల్లో పెద్ద వ్యాపార కేంద్రాలు, విస్తారమైన వెండి బంగారాలు అక్కడ ఉన్నాయి. అలెగ్జాండర్ వచ్చి తూరు పట్టణాన్ని 7 నెలలు ముట్టడించి అగ్నితో దహించి వేశాడు. తూరు పట్టణస్థులు ఫెనికీలు. జెకర్యా ప్రవచనం అక్షరాలా కూడా నెరవేరిందంటండి. హల్లెలూయా. కాబట్టి అలెగ్జాండర్ ఆ తర్వాత ఫిలిస్తీ దిశగా తరలి వెళ్ళాడు. అస్కెలోను, గాజా, ఎక్రోను పట్టణం, దాగోన్ దేవత ఆలయం అక్కడే ఉన్నాయి. అస్కెలోను సముద్ర తీరంలో ఉన్నది. దేవుని ప్రవచనములన్నీ కూడా ఈ విధంగా నెరవేరి అలెగ్జాండర్ ఫిలిస్తీ పట్టణాలను పూర్తిగా స్వాధీనం చేసుకొని వారిని పూర్తిగా జయించాడు. అష్డోదులో సుంకర మరి సంకర జనం కాపురం ఉంటారు. అస్కెలోనులో మనుషులు ఎవరు కూడా ఉండరు. గాజాలో అరాచకం. కాబట్టి ఎక్రోనును మిత్రపక్షాలే మోసగించాయి. ఫిలిస్తీన్ అలెగ్జాండర్ పూర్తిగా అంతమొందించారు. గమనించాలి, ఫిలిస్తీన్ని అలెగ్జాండర్ పూర్తిగా అంతమొందించేసాడు అనమాట. 9:7 మీరు చదువుకున్నట్లయితే అక్కడ చూడండి, రక్తము వారికి తినకుందురుగా అంటున్నాడు దేవుడు. ఫిలిస్తీన్లో ఉన్నటువంటి విగ్రహారాధన ఆయన తొలగిస్తాడు. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు వారందరూ కూడా సత్యదేవుని వైపునకు తిరుగుతారు. ఇజ్రాయేలుతో పాటు దేవుని ప్రజలవుతారనమాట. దేవునికి స్తోత్రం. అలెగ్జాండర్ ముట్టడించిన పట్టణాలన్నీ కూడా దగ్ధమైపోయి తూరు నాశనం అయిపోయింది. ఇప్పుడు అలెగ్జాండర్ యెరూషలేము వైపుకు దృష్టి సారించాడు. వింటున్నారా? జెకర్యా 9వ అధ్యాయం అంతా కూడా తీర్పు ప్రవచనాలే. దేవుని జ్ఞానం పరిపూర్ణమైనది, ఆయనకి భవిష్యత్తు అంతా తెలుసు. దేవుడు సర్వజ్ఞుడు, ఆయన ప్రవచనాలు ఎంతైనా కూడా నమ్మదగినటువంటివి. ఫిలిస్తీన్లో అనేకులు దేవుని ప్రజలుగా అయ్యారు. పేతురు కొర్నేలుని ప్రభు కోసం సంపాదించాడు. మరి దావీదు అరౌనా అనేటువంటి అన్యుని భూమిని కొని అందులో దేవాలయం కట్టించాడు. కీర్తనలు 27, కొందరు రథములను బట్టి కొందరు గుర్రలను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయపడుదము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేశాడు. కాబట్టి వాడు ఎలీషా చుట్టూ మరి పర్వతము అగ్నిగుర్రముల చేత ఆ రథముల చేత మరి అది ఇక్కడ చూస్తూ వచ్చిన మనం మొదటి రోజులు 8:29 కూడా చూడొచ్చు. హల్లెలూయా. అలెగ్జాండర్ తూరు పట్టణాన్ని ముట్టడించినప్పుడు అతడు యూదుల సహాయాన్ని కోరాడు. అప్పటి ప్రధాన యాజకుడు నిరాకరించడంతో అతడు యెరూషలేమును ముట్టడించాడు. ఆ తర్వాత యెరూషలేము యాజకులందరూ వచ్చి అలెగ్జాండర్ వచ్చి మరి దానియేలు ప్రవచనాలన్నీ అతనికి చూపారంట. అప్పుడు అలెగ్జాండర్ యూదులను నాశనం చేయనని చెప్పి వెనకకు వెళ్ళిపోయాడని చెప్పి చెప్తూ ఉంటుంటారు. దేవుడు యేసుక్రీస్తుని బట్టి మనల్ని కాపాడుతాడు. ఆయన తన బిడ్డలను విడువడు, ఎడబాయడు. యోహాను సువార్త 2:19 యేసు దేవాలయం పడగొట్టుడి, 3 దినంలో దాన్ని తిరిగి లేపుతానని చెప్పి వాళ్ళతో చెప్పాడు. కొలస్సీ 2:9 ఏలైనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు తీర్పు తీరుస్తాడు. విశ్వాసులకు న్యాయపీఠం, అవిశ్వాసులకు ధవల సింహాసనపు మరి తీర్పు ఉంటుంది. దేవుని తీర్పు న్యాయసమ్మతమైనటువంటి తీర్పు. దేవుని తీర్పును ఎవరు కూడా తప్పించుకోలేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని తీర్పును ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇది గమనించదగ్గ విషయం. లోకజ్ఞానం వ్యర్థం, ధనికుల ఐశ్వర్యం నిరర్ధకం. దేవుడు కనికరం చూపగలిగినటువంటి వాడు. మరి దేవుని దృష్టిలో అందరూ కూడా సమానమే. దేవుని బిడ్డలకు నైతికమైనటువంటి స్వేచ్ఛ ఉన్నది. అలెగ్జాండర్ దండితో వస్తే ఫిలిస్తీయా, ఫెనీకే వారి పట్టణాలను కైవసం చేసుకున్నాడు. అయితే యూదులను అతడు ముట్టడించలేదు. దేవుడే వారిని కాపాడాడు. మెస్సయ్య రాజ్యం అన్ని రాజ్యముల కంటే గొప్పది. అది శాశ్వతమైనటువంటి రాజ్యం. దేవుని వాక్యం ఈ యొక్క అన్యలోకంలో మనల్ని నడిపించేటువంటి అగ్నిస్తంభం, మేఘస్తంభం.
హల్లెలూయా. దేవోక్తి అనేటువంటి మాటకు భారం అనేటువంటి అర్థం ఉన్నది, అనగా తీర్పు అనే అర్థం. అది శత్రువులకు కఠినమైనటువంటి దేవోక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హద్రాకు పట్టణం దేవుని తీర్పునకు గురైంది. మరి హమాతు పట్టణం దమస్కుకు ఉత్తరంగా ఉంది. తూరు, షీదోను శపితమైనటువంటి పట్టణాలు. వీటికి తూర్పు, మరి వీటికి తీర్పు తప్పదు. అస్కెలోను, గాజా, ఎక్రోను, ఫిలిస్తీ పట్టణాలు వీరందరూ కూడా ఇజ్రాయేలుకు శత్రువులు. అలెగ్జాండర్ దండయాత్రతో దేవుని తీర్పు మరి వీరి మీదకి వచ్చింది. ఈ ప్రవచనాలన్నీ కూడా చరిత్రలో నెరవేర్చబడ్డాయి. కఠినమైనటువంటి ఈ ప్రవచనాలలో దేవుని కృపా కాంతిరేఖ కనిపిస్తుంది, మరి తేటగా మనకి కనబడుతూ ఉన్నది. ఇది గమనించదగ్గ విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జెకర్యా 9:8 మీరు చదువుకున్నట్లయితే అక్కడ రోమా 16:20లో కూడా మనం చూడొచ్చు. సమాధానకర్త దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును. వండర్ఫుల్. హల్లెలూయా. కాబట్టి అలెగ్జాండర్ సైన్యం సమరయుల మీదకి దండెత్తి వచ్చారు, కానీ యూదుల మీదకి వారు రాలేదు. దేవుడు యూదులను కాపాడాడు. తిరిగి మెస్సయ్య వచ్చే వరకు కూడా యూదులను ఎవరూ ఏమీ చేయలేరని చెప్పి దేవుడు హామీ ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథం 46:1లో చూసినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్నటువంటి సహాయకుడు ఏలైనగా యెహోవా. మనకి జెకర్యా 9:2లో మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండం 11:11 మీరు వెళుచున్న దేశము కొండలు లోయలు గల దేశం. హల్లెలూయా. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైనటువంటి యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఎల్లప్పుడూ దాని మీద ఉంటా ఉన్నాయంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కీర్తన 33:19లో మనం చూస్తూ ఉన్నటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, గమనించాలి. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నవి. హల్లెలూయా. అలెగ్జాండర్ రాజ్య విస్తరణ యేసు ప్రభువు పుట్టుటకు మార్గం ఏర్పరిచింది. దేవుడు చరిత్రకు దేవుడు తన చిత్తాన్ని చరిత్ర ద్వారా నెరవేర్చుకుంటాడు. ఈ రోజున ప్రపంచ వార్తలన్నింటినీ, ప్రపంచంలో ఉన్న వార్తలన్నింటి వెనకాల యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నాడు. ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించాలని చెప్పి ప్రభు పేరిట మన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. 8వ వచనం నుంచి చూద్దాం మనం. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 9వ అధ్యాయం 8వ వచనం. నేను కన్నులారా చూచితిని గనుక బాధించువారు ఇకను సంచరింపకుండును, తిరుగులాడు సైన్యములు నా మందిరం మీదకి రాకుండును, దానిని కాపాడుకున్నట్టుగా నేను ఒక దండుపేటను ఏర్పరిచెదను. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎఫ్రాయిములో రథములుండవు. గమనించాలి, ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసిన యుద్ధపు విల్లు లేకుండా పోవును. హల్లెలూయా. నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రం నుండి సముద్రం వరకు, మరి యూఫ్రటీస్ నది మొదలుకొని బూదిగంతాల వరకు చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాను పడినటువంటి నీరు లేనటువంటి గోతుల నుంచి చెరపట్టబడినటువంటి నీ వారిని నేను విడిపించేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుటి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను నీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు గమనించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే జెకర్యా చెప్పిన ఈ ప్రవచనం నెరవేరింది. మరి మనం గమనించినట్లయితే చరిత్ర ఈ వాస్తవాన్ని సాక్ష్యం ఇస్తే, నీవు వెళ్ళి అలెగ్జాండర్ అను కలుసుకోము అని అక్కడ ప్రధాన యాజకునికి దర్శనం వచ్చిందంటే, అలెగ్జాండర్ పట్టణపు దరిదాపులకు వచ్చినాడని చెప్పి తెలిసింది ప్రధాన యాజకుడు. మిగతా యాజకులందరూ ఎంతో మర్యాదగా ఊరేగింపుగా అలెగ్జాండర్ వద్దకు వెళ్ళారు. హల్లెలూయా. అదే మరి ఇదే అదనంగా ఫెనీకేలు, కల్దీలు ప్రధాన యాజకులను బంధించి పట్టణం మీద పడి దోచుకుందామని చెప్పి అనుకున్నారు. అయితే వారు అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి. అలెగ్జాండర్ దూరం నుంచి ప్రధాన యాజకుడి గుంపు అంతటిని చూశాడు. అదొక పెద్ద ఊరేగింపు. యాజకుని తలపాగా ఎంతో ఆకర్షణీయంగా ఉన్నది. యాజకుడు బంగారు పతకను ధరించి ఉన్నాడు. దానిపై దేవుని నామం చెక్కబడి ఉన్నది. వారందరూ కూడా చక్రవర్తికి అభివాదం చేశారు. అలెగ్జాండర్ మరి ప్రత్యాభివాదం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సిరియా వారు ఇది చూసి ఆశ్చర్యపోయారు. అలెగ్జాండర్ను ప్రశ్నించారు. అందుకు అలెగ్జాండర్ ప్రధాన యాజకునికి దేవుడిచ్చినటువంటి పదవిని గౌరవించాను అన్నాడు అంటండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను పారసీకమును జయిస్తాను అని అన్నాడు అలెగ్జాండర్. నాకు జయం కలుగుతుందని ప్రధాన యాజకుని దేవుడు నాకు సూచనగా చూపాడు అన్నాడు అలెగ్జాండర్. అలెగ్జాండర్ యెరూషలేము దేవాలయంలో ప్రవేశించాడంట. ప్రధాన యాజకుడు దానియేలు గ్రంథమందలి ఆ ప్రవచనాలను అలెగ్జాండర్కి ఎత్తి చూపాడని చెప్పి అనుసృతంగా చెప్పుకుంటుంటారు ప్రియులారా. అలెగ్జాండర్ మరి ఆ యెహోవా దేవునికి బలులు అర్పించాడని మరి ఐతిహ్యం చెప్తుంది. అలెగ్జాండర్ యెరూషలేమును ధ్వంసం చేయలేదంటే జెకర్యా ప్రవచనాలు అప్పటికప్పుడే నెరవేరినవని చెప్పి మనం గ్రహించాలి. అలెగ్జాండర్ యుద్ధ వ్యూహాలలో మరి గొప్ప మేధావి, గమనించాలి. అతడు నిర్దాక్షిణ్యంగా వేల కొలది శత్రువులను హతమార్చినటువంటి వాడు. అయినా సరే ఇక్కడ దేవునికి లొంగిపోయాడు. దేవుడు ఈ విధంగా తన పట్టణాన్ని కాపాడాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మట్టలాదివారం నాడు క్రైస్తవులందరూ ఈ యొక్క వచనాన్ని తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటారు. మరి యెరూషలేములోకి యేసు విజయ ప్రవేశం చేసినటువంటి రోజు అది. ఈ యొక్క వచనం గ్రంథంలో చాలా కీలకమైనటువంటిది.
జెకర్యా 9:9 మీరు తర్వాత చదువుకోండి. మరి ప్రవచనం ఈ యొక్క వచనం మీద నిలిచి ఉంటుంది. రక్షణ గలవాడు అంటే విజయం గలవాడు అని మనం అర్థం చేసుకోవాలి. అనగా విజయం, విమోచన, విడుదల అని కూడా మనకి అర్థం వస్తుంది అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విజేత వస్తాడు, మీకు విడుదల ప్రసాదిస్తాడని చెప్పి ఈ యొక్క ప్రవచనం చాటి చెప్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మత్తయి 21:21లో తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్నటువంటి బేత్పేగు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మీ ఎదుట ఉన్నటువంటి గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. హల్లెలూయా. ఎవడైనా మీతో ఎవరికైనా ఏమైనా అడిగితే ఇలా చెప్పండి అని చెప్పి అక్కడ ఆ సందర్భాన్ని మనం చూస్తాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో కొండ భాగమే మత్తయి ఉటంకించాడు. మత్తయి, యోహాను అను ఈ ఇద్దరు కూడా తమ సువార్తల్లో క్రీస్తు యొక్క మొదటి రాకడను గురించి చెప్పారు. అయితే జెకర్యా ప్రభు యొక్క మొదటి రాకడ గురించినటువంటి రెండవ రాకడ గురించి ఒకే వచనం చెప్పాడు అనమాట. యేసు గాడిదనెక్కి వచ్చాడు. గాడిద శాంతికి సంకేతం. మొదటి రాకడలో యేసు గాడిదకి సందేశం, మరి యేసు శాంతి సందేశం తెచ్చాడు. రెండవ రాకడ తెల్లని గుర్రం ఎక్కువ వస్తాడు. ఆయన గుర్రం మరి యుద్ధాన్ని తెలియజేస్తూ ఉంది. జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. యేసు అవినీతిని దుర్నీతిని తొలగిస్తాడు. 2 సహస్రాబ్దాల లోకం యేసును తిరస్కరిస్తూ ఉంది. ఈసారి యేసుక్రీస్తు ప్రభువుగా పరిపాలించడానికి వస్తాడు. మొదటిది మన విమోచకునిగా వచ్చి తన ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించినటువంటి ఈ ప్రవక్తలు ఈ రక్షణ గురించి పరిశీలించును. తమ యందున్నటువంటి క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమై శ్రమలను గూర్చి 1 పేతురు 1:10 చూస్తూ ఉన్నాం. 1:11 వాటి తర్వాత కలగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించి వచ్చెనో దాన్ని విచారించి పరిశోధించిరి. హల్లెలూయా. ఇది ఎంతో లోతైన అంశం. ఎందరో బైబిల్ పండితులు ఇంకా మరి పరిశోధనలు జరిగిస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎంతో లోతైన అంశం మీరు గమనించాలి ప్రియులారా. ఒకే వాక్య భాగంలో ప్రవక్త యేసు యొక్క మొదటి రాకడ, రెండవ రాకడ గురించి కలిపి చెప్పడం ఎంతో ఆశ్చర్యం. పరిశుద్ధాత్మ పలికించినట్లు ప్రవక్తలు పలికారు, పరిశుద్ధాత్మ రాయించినట్లు ప్రవక్తలు రాశారు. గమనించాలి. 1 పేతురు 1:10 మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గురించి పరిశీలించును. హల్లెలూయా. మత్తయి సువార్త 21:5 ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదని భారవాహక అని చదువుతూ ఉంటా. యేసు గాడిద పిల్లనెక్కి ఆయన యెరూషలేములో ప్రవేశించడాన్ని సంఘం విజయ ప్రవేశం అన్నది. కానీ అసలు విజయ ప్రవేశం రెండో రాకడలోనే సంఘటిల్లుతూ ఉన్నది. అప్పుడు సంభవిస్తుంది అనమాట. అతడు కేకలు వేయుడు, అరవడు, తన యొక్క కంఠస్వరము వీధుల్లో వినబడని. యెషయా 42:2 మనం చూడొచ్చు. మొదటిసారి యేసు గొర్రెపిల్లగా మరి గొర్రెపిల్ల గుమ్మం ఉండా వచ్చాడు. తాను రాజునని చెప్పి సూచకప్రాయకంగా గాడిద పిల్లకి గాడిద పిల్లని ఎక్కి ఆయన వచ్చాడు. యోహాను సువార్త 12:19 కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైనవో చూడుడి. ఇదిగో లోకం ఆయన అంటే వెళ్ళిపోతున్నాడు. మొదటిసారి యేసు గాడిద పిల్లని ఎక్కి వచ్చాడు. శాంతి సందేశానికి గాడిద వాహనం, అయితే గుర్రం యుద్ధానికి వాహనం అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. న్యాయాధిపతులు 10:4 అతనికి 30 మంది కుమారులు ఉండరు. వారు 30 అతనికి 30 మంది కుమారులు ఉండరు. వారు 30 గాడిద పిల్లలను ఎక్కి తిరుగువారు. 30 ఊర్లు వారికి ఉండను. నేటి వరకు వాటికి యాయీరు గ్రామములని పేరు. గాడిద రాజలాంఛనం, శాంతికి చిహ్నం. రాజులు సమాధాన కాలంలో గాడిదలను ఎక్కి తిరిగేటువంటి వారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ గమనించినట్లయితే వరుసగా 3 సార్లు యెరూషలేములో ప్రవేశించాడు. మొదటిసారి సబ్బాతు నాడు అనగా శనివారం అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత ఆదివారం, తర్వాత సోమవారం వచ్చాడు. మీరు గమనించాలి. మార్కు సువార్త 11:11 ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూసి సాయంకాలం అయినందున 12 మందితో కూడా బేతనియకు వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? చాలా అద్భుతమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు 3 సార్లు ప్రవేశం చేశాడు. ఈ 3 సార్లు తన ప్రవక్త, యాజకుడు, రాజుగా కనిపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రెండోసారి ఆయన తెల్ల గుర్రం ఎక్కి వచ్చినప్పుడు అది మరి ఆయన జయప్రవేశం. రెండోసారి ఆయన రాజుగా పరిపాలన చేయడానికి వస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించిన కాలమంతా కూడా శిలువ దిశగా ప్రయాణించాడు. ఆ తర్వాత ఆయన తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. అక్కడ నుండి మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘం ఎత్తబడుతూ ఉన్నది. యుగ యుగములు నీవే దేవుడు అని 90 కీర్తన 2వ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. సిలువ. హల్లెలూయా, thank you Jesus. యెషయా 57:17 మహాగణుడని ఉంది. 92లో యుగ యుగములో నీవే దేవుడు అని చెప్పి కీర్తన గ్రంథంలో మనకు రాయబడి ఉన్నది. సిలువ, ఖాళీ సమాధి అంతటితో ఆయన ప్రయాణం ఆగిపోలేదు. రెండవ రాకడ వరకు కూడా సాగిపోతూ ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త 23:43 అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆయనను అలెగ్జాండర్ యెరూషలేమును నాశనం చేసేటువంటి వాడే కానీ దేవుడే జోక్యం కలిగించుకొని ఆ ప్రయత్నం నుంచి విరమించుకునేలాగా చేశాడు. యేసు అలెగ్జాండర్ కంటే గొప్పవాడు. హల్లెలూయా. గమనించాలి. మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ చేయుటకు వచ్చాడు అని చెప్పి మనకి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫ్రాయిం అంటే ఉత్తర దేశం, యెరూషలేము దక్షిణ దేశం. ఉత్తర రాజ్యానికి అష్షూరు చెర దక్షిణ రాజ్యానికి, బబులోను చెర. అయితే అందరూ క్రీస్తు పరిపాలనలో ఒకటవుతారు. హల్లెలూయా. వింటున్నారా? మరి ఏసే రారాజు, ఆయన సమాధానకర్త అయినటువంటి అధిపతి, ఆయన శాంతి వార్త ప్రకటిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శాంతి వార్తను ప్రకటించేటువంటి వాడుగా ఉన్నాడు. నెక్స్ట్ చివరిగా 14 నుంచి 17 వచనాలు ధ్యానం చేసుకుని మనం ముగించుకుందాం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనం. యెహోవా వారికి పైగా ప్రత్యక్షమగును, ఆయన బాణములు మెరుపు వలె విడవబడును. ప్రభువగు యెహోవా బాకానాదము చేయుచు దక్షిణ దిక్కు నుంచి వచ్చు గొప్ప సుడిగాలితో బయలుదేరును. హల్లెలూయా. 15వ వచనం. ద్రాక్షరసం త్రాగువారు వలె బొబ్బలిడుచు బలి పశు రక్త పాత్రలను బలిపీఠపు మూలలను. మీరు 17వ వచనం వరకు చదువుకోండి ప్రియులరా. యేసుక్రీస్తు ప్రవక్తగా, రాజుగా, యాజకునిగా త్రివిధ పరిచర్యలు చేశాడు. ఇజ్రాయేల్ జాతికి చిట్ట చివరికి ఆయన ఈ మూడు విధాలుగా ప్రత్యక్షమవుతాడు. ఎలాగంటే ఆయన సంఘం ఎత్తబడటం, ఆయన రాజులకు రాజు అయినటువంటి మరి తిరిగి రావడం మనం చూస్తూ ఉన్నాం. జగత్ పునాది వేయబడక ముందే వధించబడినటువంటి దేవుని గొర్రెపిల్ల యేసు. ఇదంతా కూడా ఆయన నిత్య సంకల్పం. యేసు పుట్టు గురించి ఆయన తిరిగి రాబోయేటువంటి వరకు కూడా ఇదంతా కూడా ఆయన నిత్య సంకల్పంలోని భాగమని చెప్పి మనం గుర్తించాలి. యేసు తిరిగి రాజ్యం స్థాపించేటువంటి వరకు ఇవన్నీ కూడా వివిధమైనటువంటి ఘట్టాలు. అలెగ్జాండర్ ఫిలిస్తీ దేశాన్ని జయించాడు. అలెగ్జాండర్ యెరూషలేమును లోపరుచుకునేటువంటి ఉద్దేశంతోనే వచ్చాడు. దేవునికి స్తోత్రం. అంతకుముందు ప్రధాన యాజకుడు మాదీయ పారసీక రాజులకు కప్పం కట్టేటువంటి వాడు. ఇప్పుడు అలెగ్జాండర్ కప్పం చెల్లించాల్సిన లేదని చెప్పి వారిపై కోపంతో వచ్చాడు. అయితే ఆ పని చేయలేకపోయాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములో విజయ ప్రవేశం చేశాడు. ఇది గమనించాలి. Thank you Jesus, thank you Lord. Hallelujah. యేసుక్రీస్తు ప్రభువారు మరి మార్కు 10:45 ప్రకారం మనిషి కుమారుడు పరిచారం చేయుటకు చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయటానికి వచ్చాడని చెప్పి మనం చదువుకుంటూ ఉంటాం చిన్నప్పటి నుంచి. అయితే యేసుక్రీస్తు ప్రభు రెండోసారి వచ్చేటప్పుడు నీవు రక్షించబడిన వ్యక్తి అయి ఉండాలని ఆయన చిత్తం అన్నమాట. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానకర్త అయినటువంటి అధిపతి. ఆయన స్థాపించబోయేటువంటి రాజ్యం శాంతి రాజ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వండర్ఫుల్ అనమాట ఇదంతా కూడా. యేసు రాజ్యంలో ఎటువంటి కొదువ లేదు. దేవుని రాజ్యంలో ధన ధాన్య సమృద్ధి, పాడి పంటలు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, గ్రేగీలారా అంటే అలెగ్జాండర్, అంటియోకస్ ఎపిఫనేస్ అని అర్థం. యూదులను ఎంతో వ్యతిరేకించింది గ్రీస్ అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలెగ్జాండరు కాదు, యేసుక్రీస్తు ప్రభువారే గొప్ప విజేత, అసలైనటువంటి విజేత అని చెప్పి మీరు గ్రహించాలి. అలెగ్జాండర్ కాదు, యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప విజేత, అసలైనటువంటి విజేత, నీతి విజేత, సత్యంతో జయించినటువంటి వాడు. హల్లెలూయా. ఇక్కడ అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యమని 118వ కీర్తన 23వ వచనం మనం చూస్తున్నాం. అయితే దేవుని సంఘానికి వీటన్నిటిని కూడా మించినటువంటి ఆధ్యాత్మికమైన శక్తి పరిశుద్ధాత్మ వల్ల మనకు కలిగిందని గమనించాలి. శరీర సంబంధమైనటువంటి సాధనం కొంచెం మట్టుకే ప్రయోజనకరం అవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవమును విషయంలోను రాబో జీవం విషయంలోను మరి వాగ్దానంతో కూడింది అయినందువల్ల అది అన్ని విషయాల్లో కూడా ప్రయోజనకరమవుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. మానవుని ఆత్మ మరి దాహమును తీర్చగల జీవజలం యేసుక్రీస్తు నుండి ఆయన సంఘము ద్వారా పారేటువంటి జీవజల నదులే అందరికీ కూడా ఆశీర్వాదకరంగా వ్యాపిస్తూ ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బలపరచబడ్డారా? ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.